Hi everyone, T C or record sheet issue చేసిన విద్యార్థిని డ్రాప్అవుట్ బాక్స్లో ఉంచు విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా S D M S dot UDISE plus dot G O V dot in అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. సెలెక్ట్ స్టేట్ టు లాగిన్ వద్ద ఆంధ్రప్రదేశ్ స్టేట్ సెలెక్ట్ చేయాలి. గో బటన్పై ప్రెస్ చేయాలి. తర్వాత లాగిన్ క్రెడెన్షియల్లో యూడైస్ కోడ్ మరియు పాస్వర్డ్, క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి లాగిన్పై ప్రెస్ చేయాలి. Next current academic year tab పై ప్రెస్ చేయాలి. స్కూల్ ఇన్ఫర్మేషన్ పాపప్ వస్తుంది, క్లోజ్ చేయాలి. నెక్స్ట్ డ్రాప్అవుట్ బాక్స్లో ఉంచుటకు progression activity left side menu ఆప్షన్లో ప్రోగ్రెషన్ యాక్టివిటీపై ప్రెస్ చేయాలి. గో బటన్పై ప్రెస్ చేయాలి. మనము ఏ విద్యార్థిని అయితే డ్రాప్అవుట్లో ఉంచాలనుకున్నామో ఆ విద్యార్థి యొక్క క్లాస్, సెక్షన్ సెలెక్ట్ చేయాలి. గో బటన్పై ప్రెస్ చేయాలి. ఇక్కడ విద్యార్థులందరి వివరాలు కనిపిస్తాయి. మనము ఏ విద్యార్థిని అయితే డ్రాప్అవుట్ బాక్స్లో ఉంచాలనుకుంటున్నామో ఆ విద్యార్థికి ఎదురుగా ఉన్నటువంటి యాక్షన్ కాలంలో కరెక్షన్ కరెక్షన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ స్కూలింగ్ స్టేటస్లో డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి left school with T C or without T C ఆప్షన్ను select చేసి తరువాత అప్డేట్ బటన్పై ప్రెస్ చేయాలి. అప్డేట్ బటన్పై ప్రెస్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. స్టూడెంట్ రికార్డ్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము T C or record sheet issue చేసినటువంటి విద్యార్థులను డ్రాప్అవుట్ బాక్స్లో ఉంచగలము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.